హాయ్ అండి, మేము అంతర్వేది వచ్చామని ముందు వీడియోలో చెప్పాను కదండి. అంతర్వేది వచ్చాక అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. చెప్పడంతో అక్కడికి వెళ్ళి మేము భోజనం చేసి దర్శనం కోసం అయితే వెయిట్ చేశామండి. దర్శనాలు అయితే మళ్ళీ ఈవినింగ్ మూడు గంటలకైతే స్టార్ట్ అవుతాయని అయితే చెప్పారు. కాకపోతే మూడు గంటలకు కూడా గుడి ఇంకా ఓపెన్ చేయలేదండి. భక్తులు కూడా అంతగా ఎక్కువ లేరనమాట. అందుకని మరి చేయలేదు ఏమో నాకు తెలియదు. కానీ మేము వెళ్ళేటప్పుడు అయితే మూడు గంటలకు ఓపెన్ చేయలేదండి. త్రీ ఫార్టీ ఫైవ్కి అలా ఓపెన్ చేశారు. అప్పటి నుంచి దర్శనాలు అయ్యాయి. ఇక్కడ శీఘ్ర దర్శనం వంద రూపాయల టికెట్ అనమాట. ఫ్రీ దర్శనం కూడా ఉంది మనకి. ఫ్రీ దర్శనంకే మేము వెళ్ళామండి. ఎందుకంటే భక్తులు అంతగా లేరు కదా, తొందరగానే అయిపోతుంది దర్శనం అనేసి ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. కానీ లోపలికి వెళ్ళాక అనిపించింది ఇంత దూరం నుంచి వచ్చి శీఘ్ర దర్శనం తీసుకోవాల్సింది. అంటే తొందరగా అయిపోవడం గురించి ఆలోచించాం కానీ అక్కడ స్వామివారిని శీఘ్ర దర్శనం అయితే కొంచెం దగ్గరగా దర్శించుకోవచ్చు అనేది ఆలోచించలేకపోయాము. ఈసారి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా శీఘ్ర దర్శనమే తీసుకోవాలండి. ఎందుకంటే స్వామివారిని చాలా దగ్గరగా దర్శించుకోవచ్చు. ఇప్పుడు కూడా దర్శనాలు బాగానే జరిగాయి. కాకపోతే కాస్త ఇంత దూరం నుండి వెళ్ళి కాస్త దూరం నుంచి దర్శించుకున్నమాట. అందుకని అయినా సరే ఇంక మళ్ళీ ఎప్పుడు వెళ్తామో కూడా తెలియదు. ఇన్ని ఇయర్స్ పట్టింది ఇక్కడ దగ్గరలో ఉండే వెళ్ళడానికి. ఏదైనా మనం అనుకుంటే జరగదు కదా. స్వామివారి ఆ ప్రాప్తం కూడా మనం ఉండాలి ఆ స్వామివారిని దర్శించుకోవాలని. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి.